చెప్పటాలో
పోనీలే,
నీ అంత ఓపిక మాకు లేదమ్మా.
అందరు మనోళ్లే కనకమ్మ, తిట్టకూడదు.
అలాగే నువ్వు కింద వేయకు, డాగడుతుంది కంచంలోనూ పక్కన పెట్టు.
కంచంలో పెట్టుకోవడం నాకు అలవాట్లేదు.
అన్ని నీటిలో పడిపోయాడు. అయ్యయ్యయ్య, ఆడంత మునిగినా చూడు మొహం ఎంత బాగుందో వాడిది.
వాడు అమ్మాయిని ప్రేమించి సంక నాకిపోతాడు సినిమాలో.
ఆహా.
అది అందుకే అమ్మాయిని ప్రేమించ ప్రేమించొద్దు అని అంటాడు ఆడి సినిమాలో.
అబ్బా.
అసలు ఆయన చంపుతారు కానీ బతికి బయటకు వస్తాడు.
ఉమ్.
హీరోయిన్ వాడిని మోసం చేసి డబ్బులు తీసుకుని పారిపోతుంది.
ఉమ్.
వీడు బ్రతికి ఆ అమ్మాయిని పట్టుకొని అతడు కేసులో ఇరికిస్తాడు.
ఉమ్. ఈ అదవని ఎందుకు పెడుతున్నాడు? ఈ ముక్కు ముఖం బాగోలేని అదవని సిరాకు నాకు ఈ అదవని. ఇంతగా వాడు ఉన్నాడు చూడు, ఇంకొకడు, ఆడిని పెట్టిన ఇంచక్క ఉంటుంది.
ఎవరు, ప్రకాష్ రాజునా?
ఉమ్. ఆడి తండ్రి కానీ నాన్న కానీ ఇంచక్క ఉంటాడు వాడు, తాత కానీ అన్నిట్లకి నప్పుతాడు.
ఉమ్. సాంబార్లో చికెన్ ఫ్రై చేసుకుని తింటున్నా, భలే ఉంది,
మీ అమ్మ మంచిగా చికెన్ తెప్పించారు. నేను అన్నాను అంత లొట్టి బింది సాంబారు ఉండగా ఎందుకండి బాబు మళ్ళీ వదిలేస్తారంటే, కాదమ్మా నా కొడుకు ఇష్టం అమ్మా అన్నారు.
సూపర్ ఉంది. ఉమ్. నాకు ఇష్టం నిజమే.
తెప్పించుకోండి అన్న, మీరే చేయండి, చేస్తే బాగా తింటాను అన్నారు.
సాంబార్లో చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నువ్వు చికెన్ ఫ్రై అను అన్నం పెట్టినావు కదా, ఏంది చికెన్ ఫ్రై కూర?
ఒక ఒక కంచం అవగొట్టేసావు, నేను మళ్ళీ రెండో కంచం.
ఆహా, నేనేమన్నా సాంబార్ గుర్తుకు రాలేదు నాకు అప్పుడు. అబ్బా ఇంట్లో సాంబార్ ఉంది కానీ అప్పుడు గుర్తొచ్చింది. సాంబార్లో చికెన్ ఫ్రై తింటుంటే అబ్బా ఎంత తృప్తిగా ఉంటుందో.
ఫస్ట్ నైట్ అంత తృప్తిగా ఉంటుంది అనమాట. నీ నీకు లేనే లేదు కదా ఇంకా, ఇంకెందుకు నీకు చెప్పే వేస్ట్.
అసలు అసలు ఫస్ట్ నైట్ పనికిరాదు దీని కింద.
నేను ఏదో జోకులు వేస్తాను అంతేగా, మళ్ళీ నువ్వెందుకు వేస్తున్నావు?
అసలు అది పనికిరాదు దీని కింద, అంత టేస్ట్, అంత ఆనందంగా ఉంటుంది.
అదే మరి
కానీ కడుపు నిండే వరకే, నిండిన తర్వాత ఏముండదు.
అందరికీ అంతే, నీకు ఒకడికే కాదు. ఈ నాలుక రుచి కిందకి లేక ఏదీ ఉండదు.
అంతే మరి.
నాలుక మింగి వరకుని నాలుక మీదే రుచి.
ఉమ్.
దేవుడు నాలుక పెట్టకుండా ఉంటే భలే ఉంది, అన్నీ మిగిలిపోతుంది
<chuckles> మనిషే బతకడు.
శుభ్రంగా. బట్టలు ఎందుకు పెట్టాడు? ఇంచక ఫ్రీగా నడిసిద్దు నేను, అలాంటిది సిగ్గులు పెట్టాడు.
బట్టలు వద్దా?
వద్దు, అలాంటిది ఒక సెట్టు కాయ తిన్నాక అప్పుడు మూసేసుకుంటున్నారండి ఇలాగా, అప్పుడు సిగ్గు వచ్చిందంట.
అయ్యో.
కొన్నాళ్ళు ఆకులు కట్టుకునేవారంట.
ఉమ్.
అలా అలా తర్వాత తర్వాత బట్టలు వచ్చినాయి, ఖద్దరు పంచలు వచ్చినాయంట. తర్వాత తర్వాత కలర్ఫుల్ డ్రెస్సులు.
ఉమ్.
ఇప్పుడు ఇంక చెప్పక్కర్లేదు.
మొన్న అఘోరి వచ్చింది బట్టలు లేకుండా అందరు అందరు షాకు.
అవును. చిచ్చి. అబ్బో, ఒక ఇంకొకటి వచ్చిందమ్మా ఏజ్ పిల్ల. రామ రామ.
అఘోరి బట్టలు లేకుండా వస్తే నేను షాక్ అయిపోయినా.
ఛీ,
ఇదేంద్రా నాయన ఎడిపోతుంది మన ప్రపంచం అనుకున్నా. ఈలో ఫేక్ అని అర్థమైపోయింది.
మెత్తగా తన్నేస్తారు, కేసేసేస్తారు అంతే అండి.
అందరూ ఫస్ట్ దేవుడు దేవుడు అని నమ్మేసిండ్రు. తర్వాత ఇక
దేవుడంటే చూపించుకోమన్నాడు అన్నిని.
ఉమ్, తర్వాత ఇంక అందరూ తిరగబడ్డారు.
ఆడు మొగోడు అంటున్నాడు, ఆడదానికి మళ్ళీ చెప్పలు ఉన్నాయి మరి.
ఉమ్, మగోడేనంట.
ఎలా అయితే దాన్ని వదిలేసి దాన్ని ఏదో పెట్టేసాడు ఓ దానికి, దానికి అన్నీ కక్కించి చేస్తే మళ్ళీ అది ఇంటికి వెళ్ళిపోయింది.
ఉమ్, చు- నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూసినప్పుడు షాక్ అయినా, సనాతన ధర్మం అంటుండు.
అది కాకపోయినా ఇంకొకటి వచ్చింది మళ్ళీ కొత్తగాని, దాన్ని వేసేసారు, ఎక్కడ వేసేసారు తీసుకెళ్ళిపోయారు దాన్ని.
ఉమ్,
అడవుల్లో కూర్చోవాలమ్మా, బట్టలు వేసుకోవద్దు అంటే ఇల్లు అడవుల్లో కూర్చోవాలి.
ఉమ్.
అంతేగాని అక్కడ పాము వచ్చేస్తుంది ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుందామని నాటకాలు ఆడేసి రోడ్డు రెండులో తిరిగితే చూసిన వాళ్ళు జ్వరాలు వచ్చేస్తాయి.
అది కూడా కార్లలో తిరుగుతుండే తెలుసా?
దెయ్యాల కింద భయం.
ఉమ్. నడుచుకుంటూ తిరిగితే అది వేరు, బయట కారులోనే.
మనిషికి బట్టలు అందం ఉండాలి.
నాకు ఆ టైంలో రాకేష్ మాస్టర్ గుర్తొచ్చిండు. రాకేష్ రాకేష్ మాస్టర్ అనేవాడు.
ఆడని కూడా నాకు ఒక కోరిక, గోసెట్టుకు చేస్తాను లక్ష్మమ్మ, గోసెట్టుకు చేస్తాను, నాది ఇలా పడాలి అనేవాడు.
రాకేష్ మాస్టర్ ఉండుంటే పోయేవాడు డైరెక్ట్గా అఘోరి దగ్గరికి పోయి కూర్చునేవాడు.
బాబోయ్.
వంద ప్రశ్నలు అడిగేవాడు కూర్చొని.
ఎవరో వచ్చారు మీ తాత దగ్గరికా, రెండు మూడు గంటల సోదమ్మ, ఒకతే పెద్ద ఆవిడ, ఒకతేమో ఏజ్ పిల్ల వచ్చారు.
ఉమ్, ఉమ్.
మరి ఏం చేశారో వాళ్ళకి ఏంటో మూడు గంటలు నాలుగు గంటలు.
బాధలు.
తర్వాత మీ అక్క మీ కన్నమ్మ గదిరింది ఇక్కడి నుంచి, మీ నాన్న రమ్మని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు బయలుదేరారమ్మా. సోది సోది సోది.
వాళ్ళ బాధలు వాళ్ళు చెబుతూ ఉంటారు, ముచ్చట్లు జరుగుతూ ఉంటాయి.
ఈ లోపల బండి మీ చిన్నోడు వేసుకెళ్ళమంటే వేసుకెళ్ళనంటాం.
ఉమ్,
మీ మామ వెళ్ళి తాళం తెచ్చాక అప్పుడు వేసుకెళ్ళాడు.
ఉమ్,
లవమొగ్గలు వద్దంట, లవమొగ్గలు లేకుండా కూర ఎలా ఉంటుంది మసలన?
ఉమ్.
ఉప్పు కారం వేసి వండుకుంటే బాగుంటుందా? అయితే మసాలా ప్యాకెట్ అన్నా ఉండాలి.
ఏదో ఒకటి వాళ్ళు నచ్చినట్టు వండుకొని.
మీరు వండితే పర్లేదు, నా చేతితో నేను అలా వండమ్ము తెప్పించేటప్పుడు ఎలా అయితే ఆడేం చేశాడు పీనాసుడు బక్కోడు, ఇన్ని ఇన్ని తెచ్చాడు పది రూపాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోన్లే ఎందుకని మిక్సీ పట్టేసేసాను
ఉమ్. ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కటి.
అంతే. నువ్వు చేస్తే బాగుంటుంది చేయమన్నారు. ఇప్పుడు అమ్మయ్య నాకు వచ్చింది ఛాన్స్ అని చేసాను.
ఇప్పుడు నువ్వేనా ఫ్రై చేసింది?
ఇప్పుడు బాగాలేదా?
అదే నువ్వా కాదా అని అడిగినాలే కనకమ్మ.
అబ్బే ఇందాకనేమో మీ అమ్మ అంటే తినేసావు చాలా బాగుంది చాలా బాగుంది.
ఉమ్,
ఇప్పుడు నేనంటే మళ్ళీ రాత మారుతుంది అనమాట.
ఉమ్. మరి అందుకే నువ్వు ఇందాక నువ్వు మా అమ్మ అన్నావు, ఇప్పుడేంది నువ్వు అంటున్నావు అని నాకు డౌట్ వచ్చింది.
నువ్వు బాగాలేదంటావని మీ అమ్మ అన్నాను నేను.
ఉమ్,
కొట్టినా తిట్టినా అమ్మ అమ్మే.
ఉమ్.
పెంపుడు తల్లి పెంపుడు తల్లి.
కన్నపేగు తొమ్మిది నెలలు మోసి కానీ
మరే నువ్వే కనిపించి మోసే నీ పొట్టలోంచి పుట్టింది మరి.
కానీ పెద్ద చేసింది అందుకు. కానీ మా అమ్మమ్మ మా
కొంతసేపు ఏమో మా అమ్మమ్మే పెంచింది, మా అమ్మమ్మే పెద్ద చేసింది అంటాడండి.
మా అమ్మమ్మే ఇష్టం అందరికంటే.
కొంతసేపు ఒక ఇంకో వీడియోలోనేమో మా అమ్మే పెంచింది, మా అమ్మ పెద్ద చేసింది అంటాడు. ఏ మాటలు నమ్మాలి?
ప్రేమ ఉంటుంది కానీ అందరికంటే మా అమ్మమ్మ ఇష్టం నాకు. ఆమె పెంచింది నన్ను.
ఎందుకు ఇష్టం? రెండు ఫ్లోర్లు ఇస్తుంది కదా అని.
ఆమె రెండు ఫ్లోర్లు ఎవడికి కావాలి చాలు.
చా
నువ్వు చూస్తా ఉండు నీ కళ్ళతో. ఆ రెండు ఫ్లోర్లు నాకు అవసరమే లేదు.
పోనీలేమ్మా, నువ్వు నువ్వు ఫ్లోర్లు కట్టుకుంటే నాకు ఒక రూమ్ ఇయ్యమ్మ చాలు.
నా సొంతగా నేను కడతా ఇల్లు, కట్టి నీకు చూపిస్తా.
అలాగే ఓకే, చూపించడం కదా, ఒక రూమ్ ఇయ్యి
ఎందుకు చేయను?
చాలమ్మా, ఒక రూమ్ చాలు నాకు. నేను దాంట్లోనే స్టవ్, దాంట్లోనే మంచం చాలు నాకు.
ఒక రూమ్ ఏంది, ఇల్లు మొత్తం తిరుగు.
ఇల్లు అంతా తిరగను, తిరుగుతాను కానీ ఒక్క రూము సపరేట్.
నా సొంతగా ఇల్లు కట్టి చూపిస్తా.
ఓకే, మంచిదే కదా నాయన, తొందరగా కట్టించుకున్నాను.
నా కోరిక అది. నా సొంతగా ఒక్క ఇల్లు అన్న కట్టాలి అన్న కోరిక.
ఓకే, నాకు అలాగే అమ్మ, గవర్నమెంట్కి ఇల్లు కడితే చాలు.
మరి అది జరుగుద్దో జరగదో నాది.
ఎవరిదే ఏమో నీ గొడవ నాకు వద్దు, నువ్వు మొక్కుకో, నాది జరగాలి. నా ఇల్లు కాబట్టి నేను మొక్కుకున్నా.
మీ ఇల్లు నాకు రావాలని ఇంకో కోరిక.
నువ్వు కోరుకోది.
నీ ఇల్లు నాకు రావాలి, నా సొంతగా ఒక ఇల్లు కట్టాలి.
అలాగే
అవి రెండు చాలు నాకు.
మానవులకి ఉంటాయి, అతికి క్లాసులు వద్దు, మన గూడు ఉండాలి అంతే.
బా సాంబార్లో
తిన్నా తిన్నా తినకపోయినా
సాంబార్లో చికెన్ మామూలుగా లేదబ్బా.
అబ్బా వెళ్ళమ్మా, ఇంకో ఇంకొక అన్నం పెట్టి తెచ్చుకోమ్మా.
కడుపు నిండిపోయింది, ఇంకా పట్టదు.
వద్దా? పోనీ.
కడుపు కొంచెం అన్న ఖాళీగా ఉంటే బాగుండేది.
ఎలా అయితే ఒక్క వీడియో చేయలేదు ఇవాళ. ఛీ,
ఎందుకు ఇవాళ అబ్బాయి చనిపోయిండు కాబట్టి చూసి రావడానికి పోయినా.
పొద్దున్న సాయంత్రం వరకు ఉంటావా అక్కడ? ఉండమ్మా, నాకు ఎందుకుంటా రెండు రోజులు
పుణ్యం వచ్చింది తెలుసా?
చాలే బాబులా. ఇల్లు సరదా అయినట్టు వేసేసుకోవాలి. కట్టిన్లు మాకు దాటి సరిపడి లేవు, కొంచెం కొంచెం వెలుతురు ఉన్నాయి.
ఏంటిది అది?
కట్టిన్లు,
కట్టెన్లు అంటే
డోర్ కట్టిన్లు టీవీకి
ఎందుకు బాలేవా?
కొంచెం కొంచెం వెలుతురు ఉన్నాయి. ఆ వెలుతురు నుంచి దోమలు వచ్చేస్తున్నాయి.
ఎలుతురు కదా అసలు, గుమ్మమే లేదు ఆడ. గుమ్మం పాడైపోయింది, కొత్త గుమ్మం తెచ్చినావు, అది వేపియాలి. ఇదిగోండి గుమ్మం. గుమ్మం చూడలేదా నువ్వు? ఏందో కనిపించట్లేదు ఇది. ఇదిగోండి గుమ్మం, కొత్త గుమ్మం. ఇది పాడైపోయింది చెదలు పట్టి. కొత్తది తెచ్చినా కానీ అది పెట్టేయలేదు, పెట్టేయాలి. ఓకేనండి, బాయ్ అండి. కొంచెం లైకులు కొట్టండి వీడియోలకి.